అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయము. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో ఉన్న శంఖవరం మండలంలో అన్నవరం గ్రామంలో ఉంది. అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంగా ప్రసిద్ధికెక్కింది. అన్నవరం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడింది. శ్రీ సత్యదేవస్వామి కీర్తి మరియు గొప్పతనాన్ని స్కందపురాణం యొక్క రేవాఖండంలో విస్తృతంగా వర్ణించబడింది. శ్రీ సత్యదేవస్వామి సతీమణి శ్రీ అనంతలక్ష్మితో ఒకవైపు మరియు శివుడు మరొక వైపు కలిగి ఉన్నారు. అన్ని దివ్యక్షేత్రాల వలె అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారు వెలసిన కొండను తాకుతూ పంపా నది ప్రవహిస్తుంది. సత్యదేవస్వామి నిజాయితీకి ప్రతీక. అందువలన స్వామి నిత్యం భక్తులకు దీవెనలు అందిస్తున్నారు. కావున ఎలాంటి తారతమ్యం లేకుండా విష్ణు భక్తులు, శివభక్తులు మరియు వేలాది మంది యాత్రికులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. 4 చక్రాలు కలిగిన రథం వలె ప్రధాన ఆలయం నిర్మించబడి ఉంది. ఈ ఆలయం యొక్క ఆకృతి అగ్నిపురాణం ప్రకారం నిర్మించబడింది. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం మరియు కళ్యాణ మండపం ఎడమవైపున ఉన్నాయి. రామాలయం ప్రక్కనే వ్రతాల మండపాలు, భోజనశాల ఉన్నాయి. అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు. కనుక గుడి చుట్టూ అనేక వ్రత మండపాలు ఉన్నాయి. ప్రధాన ఆలయం 4 మూలల 4 చక్రాలతో ఒక రథ రూపంలో నిర్మించారు. ప్రధాన ఆలయం ముందు కళ్యాణ మండపం అత్యాధునిక శైలిలో నిర్మించారు. ఆ దారిలో వెళ్తున్న కొద్దీ రామాలయం చూడవచ్చును. మరియు అలాగే ముందుకు వెళ్తే గొప్పగా ఆరాధించే వనదుర్గ విగ్రహాన్ని చూడవచ్చు. ఆ వనదుర్గ ఈనాటికి ఆలయ రక్షణ కొరకు రాత్రి వేళల్లో ఆలయ ప్రాంగణంలో కాపలాగా ఉంటున్నట్లు చెప్పుకుంటారు. ఆలయ 2 అంతస్తులు ఉంటుంది. క్రింది అంతస్తులో యంత్రం మరియు స్వామివారి పీఠం ఉంటుంది. యంత్రం 4 వైపులా 4 దేవతలు, అవి గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి మరియు మహేశ్వర స్వామి పంచాయతనం కలిగి ఉన్నది. ఒకటవ అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాట్ మధ్యలో ఉంది. శ్రీ అనంతలక్ష్మి అమ్మవారి కుడివైపున మరియు శివుడు ఎడమవైపున ఉన్నారు. విగ్రహాలన్నీ అందంగా మరియు బంగారు కవచములతో అలంకరించబడి ఉంటాయి. శ్రీరాముడు శ్రీ సత్యదేవ స్వామికి క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే, స్థల పురాణ ప్రకారము పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి జపమాచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థలమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకో కొడుకు కూడా విష్ణువు గురించి తపస్సు చేసి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసి రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. గోరస గ్రామ ప్రభు శ్రీ రాజ ఇనుగంటి వెంకట రామరాయణం వారి ఏలుబడిలో అరంకపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీరికి శ్రీ రాజావారికి ఏకకాలంలో ఒకేసారి కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విధేయ మకా నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించుము అని చెప్పి మాయమయ్యారు.
మర్నాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకుంటారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుచుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకుని పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీమత్రిపాద్విభూత మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం 1891లో ప్రతిష్ఠించారు. హిందువులు శ్రీ సత్యనారాయణ వ్రతం భారతదేశం అంతటా భక్తులందరి సంపద, విద్య, శ్రేయస్సు కోసం, ఆరోగ్య సమస్యలు మరియు వ్యాపారంలో విజయం సాధించడం కోసం ఈ వ్రతం చేస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.